శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదాముపహర్తారాం దాతారాం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపులైన ప్రేక్షక మహాశయులకు వందనములు, వందనములు, వందనములు. యూట్యూబ్లో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఫేస్బుక్లో నా అకౌంట్ని ఫాలో కండి. ప్రతిరోజు mahabharatam, రామాయణం, భాగవత పురాణాల్లో మీకు వీడియోలు పెడుతూ ఉంటాను. నా వీడియో నచ్చితే మీరు లైక్ చేసి షేర్ చేయండి. కలిదోషం పోవాలంటే తప్పనిసరిగా మీరు nala-damayantula చరిత్ర త్రికరణ శుద్ధిగా విని సుఖ సంతోషాలతో వర్ధిల్లండి. kalipurushudu బారిన పడకుండా మీరు రక్షించేది ఒక nala-damayantula katha ఒక్కటి మాత్రమే. నిన్నటి రోజు దమయంతీదేవి స్వయంవరం పూర్తి అయిపోయింది. నలదమయంతులు కొంతకాలము vidarbha దేశంలో ఆ భీముని ఇంట ఆతిథ్యం స్వీకరించి తదుపరి వారు nishadha దేశానికి వెళ్తారు. అక్కడ నలచక్రవర్తి సార్వభౌముడై రాజ్యాన్ని ధర్మబద్ధంగా పరిపాలిస్తూ ఉండగా ఈశ్వరానుగ్రహంతో వారికి ఇద్దరు పిల్లలు కలుగుతారు. మగపిల్లవాడి పేరు indrasenudu, ఆడపిల్ల పేరు indrasena. వారిద్దరు కూడా దినదినాభివృద్ధి చెందుతూ ఉండగా ఒకనాడు naludu సంధ్యావందనం చేసుకోవడానికి వెళ్తూ ఉంటాడు. మార్గమధ్యంలో ఆయన మూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కోకుండా సంధ్యావందనం చేస్తూ ఉంటే kalipurushudu ప్రవేశిస్తాడు. క్షత్రియులకు బ్రాహ్మణులకు ప్రతిరోజు మూడు కాలాలలో సూర్యోదయ సమయము, మిట్ట మధ్యాహ్న సమయము, సూర్యాస్తమయ సమయాల్లో సంధ్యావందనం అనేది తప్పనిసరిగా చేయాలి. చేస్తే ఆ దేశము సుభిక్షంగా ఉంటుంది. అది విహిత కర్మ, తప్పనిసరిగా చేయవలసిన కర్మ. ఆ విధంగా naludu కలి ప్రవేశించగానే అతని బుద్ధి భ్రష్టు పడిపోతుంది. ఈలోగా dwaparapurushudu naludu దేహబంధువైన pushkarudu దగ్గరికి వెళ్ళి, నువ్వు ఎప్పటి నుంచో రాజ్యాన్ని స్వాధీనం చేసుకోవాలని చూస్తున్నావు, ఇప్పుడు మంచి అవకాశం వచ్చింది, నలుడితో నువ్వు పాచికలాడు, జూదంలో ఆయన్ని ఓడిస్తే ఈ nishadha దేశానికి నువ్వు సార్వభౌముడు అయ్యే అవకాశం ఉంది, మేము నీకు సాయం చేస్తామని చెప్పని dwaparapurushudu పాచికల్లో ప్రవేశిస్తాడు, మాయా పాచికలు. pushkarudu నలమహారాజు దగ్గరికి వచ్చి జూదానికి ఆహ్వానిస్తారు. అంటే జూదానికి ఆహ్వానించడం అంటే క్షత్రియులకు తప్పనిసరిగా ఆహ్వానాన్ని అంగీకరించి జూదం ఆడాల. అందువల్ల ఆ ధర్మం ప్రకారం naludu జూదం ఆడుతూ ఉండగా ఆ మాయా జూదంలో ఆయన సర్వము కోల్పోతాడు. ఈలోగా బ్రాహ్మణులు damayanti దేవితో చెప్తారు, నలమహారాజు గారు జూదం నుంచి లేయడం లేదని చెప్పని, దేశభ్రష్టుడయ్యే అవకాశం ఉందని చెప్పి అనగానే damayanti దేవి వచ్చి కూడా చెప్పద్ది, కానీ ఆయన వినడు. అంటే జూదానికి ఒక లక్షణం ఉంది, ఆడుతుండే కొంది ఇంకా ఆడాలనిపిస్తూ ఉంటుంది, మనకు తెలియకుండానే సర్వము కోల్పోతాడు ధర్మరాజులాగా. అందువల్ల ఇప్పుడు నలమహారాజు ఇంకా అంతా పోగొట్టుకునే సమయం ఆసన్నమని తెలిసి damayanti తన ఇద్దరు బిడ్డలను వార్ష్ణేయుడు అనే వాళ్ళ రథసారథిని పిలిచి బిడ్డల్ని తన తల్లి vidarbha దేశానికి పంపించేస్తుంది. ఈలోగా అనుకున్నది జరిగింది. నలమహారాజు పూర్తిగా దేశాన్ని సర్వస్వాన్ని కోల్పోయి కట్టుబట్టలతో ఆయన దేశభ్రష్టుడైపోయిండు. 3 రోజుల పాటు పొలిమేరలో ఉండి చూశాడు ఎవరైనా సాయం చేస్తారేమోనని, కానీ ఎవరూ సాయం చేయలే. మన దగ్గర ఉన్నప్పుడు సాయం చేస్తారు కానీ లేనప్పుడు సాయం చేసేవాళ్ళు ఎవరూ ఉండరు. అందులో జూదం ఆడి పోగొట్టుకున్నోడికి అసలు సాయమే చేయరు. తదుపరి నలమహారాజు damayanti దేవిని తీసుకొని అడవుల పాలైపోతాడు. అడవులంటే ఆ కాలంలో యాత్రికుల కోసం అడవుల్లో కూడా బస ఏర్పాటు చేసేవారు. అందువల్ల అటువంటి పాడుబడిన ఒక గృహంలో వారిద్దరూ నివసిస్తూ ఉంటారు. ఆమెకి 3 రోజులు అయిపోయింది అన్నం తిని, చాలా ఆకలిగా ఉంది damayanti దేవికి. అప్పుడు ఆయన బంగారు రెక్కలుండే పక్షులు ఎగరుతూ ఉంటే తన మొల మీద ఒక పంచి మాత్రమే ఉంది. ఆ పంచి తీసి ఇసిరాడు. ఆ పక్షులు నాలుగు నాలుగు చెరుగులు పట్టుకుని ఎగిరి పోతూ పోతూ నలమహారాజు అంటాయి, మేము ద్వాపర పురుషుణ్ణి అంటే. అప్పుడు మొల మీద వస్త్రం కూడా లేదు ఎవరికి, నలుడికి.
అప్పుడు ఇక ఈమె నలమహారాజు కోసం వెతుకుతూ ఉంటుంది damayanti దేవి, ఎక్కడికి వెళ్ళారా ఎక్కడికి వెళ్ళారా అని చెప్పి. ఈలోగా చీకటి పడింది. నలమహారాజు చెట్ల పొదలను దాక్కుంటూ దాక్కుంటూ వస్తాడు. అప్పుడు గమనించిన damayanti దేవి, మీరెందుకంటే నా దగ్గర సిగ్గుపడతారు రండి అని చెప్పని ఆమె చీరలో సగం చీర చింపి ఆయనకి వస్త్రం కట్టిందనమాట. ఆ విధంగా చక్రవర్తి సార్వభౌముడు చక్రవర్తిలో ఒక నలమహారాజుకే కష్టాలు తప్పలా. అందువల్ల వ్యసనాలు ఆ నాలుగు జోలికి కానీ వెళ్ళామనుకో సర్వభ్రష్టుడైపోతాడని ముందే చెప్పాడు. kalipurushudu ప్రవేశించేది ఆ నాలుగుట్లోనే. ఒకటి జోదము, రెండు మధుపానము, మూడు వేశ్యావృత్తి, వేశ్యాగృహాలకు వెళ్ళడం, జూదగృహాలు, సారాయి గృహాలు, ఇటువంటివన్నీ కూడా ఈ మాంసాహారం విక్రయ కేంద్రాలు, ఇటువంటి రజోగుణ లక్షణాన్ని కల్పించే అటువంటి ఆహార పదార్థాలు అలవాట్లుగానే మనకు అయితే మనం మందు తాగి మాంసం తిని పేకాట ఆడుకుంటా విచ్చలవిడిగా శృంగారం చేస్తూ వేశ్యల వెంబడి తిరుగుతూ ఉంటే ఆ సంసారం ఇక బాగుపడే లక్షణమే ఉండదు. అందుకే కలియుగ ప్రారంభంలోనే పరీక్షిత్ మహారాజు గారు ఆయన చెప్పారు, కలిపురుషుడికి 4 స్థానాలు ఇస్తాడు. 4 స్థానాలంటే ఇవే: కషాయ కొట్లు, మాంసాహార విక్రయ కేంద్రాలు, కళ్ళు సారాయి అంగళ్ళు అంటే బ్రాందీ షాపులు, మధుపానం సేవన కేంద్రాలు, క్లబ్బులు, జూదగృహాలు, 4 వేశ్యాగృహాలు. ఈ 4 ప్లేసులు ఇస్తాడు ఎవరికి? కలిపురుషుడికి. కలియుగ ప్రారంభంలో భారతదేశానికి మొట్టమొదట చక్రవర్తి పరీక్షిత్ మహారాజు గారు. కానీ ఆయన పాలనలో అటువంటివి భారతదేశంలో లేనే లేవు. ఆ విధంగా నలమహారాజు damayanti దేవి ఇద్దరు కూడా ఆ అడవిలో ఆ రాత్రి నిద్రిస్తూ ఉంటారు అనే దగ్గర మనం ఈరోజు నలదమయంతుల చరిత్ర ఆపి రేపటి రోజు damayanti దేవి ఎక్కడికి వెళ్ళింది, నలమహారాజు ఎక్కడికి వెళ్ళాడు, వారి కష్టాలు అవన్నీ రేపటి రోజు మనం నలదమయంతుల కథలో సవివరంగా తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.